నమస్తే అండి. ఈరోజు మన సైట్లో లైవ్ టెస్ట్ సిమెంటు, అలాగే ఏ సిమెంటు దేనికి యూజ్ చేస్తే బాగుంటుందనే దాని గురించి మనము సార్కు కొంచెం అవగాహన రావడానికి కోసం లైవ్ డెమో టెస్ట్ చేయడం జరిగింది. ఇందులో రెండు రకాల సిమెంట్స్ తీసుకోవడం జరిగింది. ఒకటి నార్మల్ సిమెంట్ తీసుకున్నాము. మేము వర్క్ చేస్తున్న సమయంలో కాంక్రీట్ సిమెంటును నార్మల్ సిమెంట్ తీసుకున్నాము. కాంక్రీట్లో వాటర్ ప్రూఫ్ సిమెంట్ తీసుకున్నాం అనమాట. వాటర్ ప్రూఫ్ సిమెంట్కు నార్మల్ సిమెంట్కు ఏంటిది డిఫరెంట్ అనేది సార్కు అవగాహన రావడానికి కోసం మేము ఈ టెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకసారి చూడొచ్చు, మేము 2 టైమ్స్ అంటే 2-3 టైమ్స్ కాంక్రీట్ సిమెంట్ వాటర్లో వేసాము. నార్మల్ సిమెంటు ఒకసారి చూడొచ్చు, అది ఎంత వాటర్లో 3 టైమ్స్ 4 టైమ్స్ వేసినా అది వాటర్లో మెల్ట్ అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు ఒకసారి మీకు లైవ్గా ఒకసారి చూడొచ్చు. ఇది వచ్చేసి నార్మల్, ఇది వచ్చేసి కాంక్రీట్. ఇది కాంక్రీట్లో వాటర్ ప్రూఫ్ అంటే ఈ నార్మల్ సిమెంట్ ఏమవుతుందంటే తొందరలో వాటర్ మెల్ట్ అయిపోతుంది. ఈ కాంక్రీట్ సిమెంట్ అంటే అసలు వాటర్లో తొందరగా మెల్ట్ అవ్వదు అనమాట. అంటే లేట్ ప్రాసెస్గా మెల్ట్ అవుతుంది. మనము వాల్స్కి వచ్చేసి గోడలు పెట్టే సమయంలో మనము నార్మల్ సిమెంట్ యూజ్ చేయాలి. మనము కాంక్రీటు మనం బాక్సులు కానీ స్లాబ్ కానీ చేసేటప్పుడు మనము ఈ కాంక్రీట్ సిమెంట్ అనేది యూజ్ చేయడం వల్ల చాలా మనకు లాభాలు ఉంటాయన్నమాట. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏ వర్క్ అయినా ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందో అదే విధంగా చేయాలన్నమాట. ఇప్పుడు నార్మల్ సిమెంట్తోని స్లాబ్లు కానీ కాంక్రీట్ కానీ వర్క్ చేయడం వల్ల అది చాలా వరకు మంచిది కాదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు కాంక్రీట్ సిమెంట్తోని మనము కాంక్రీట్ చేసుకోవడం వల్ల స్టాండర్డ్ ఉంటుంది. ఇది వాల్స్ది కాంక్రీట్ వేయడం వల్ల తొందర గట్టి పడదన్నమాట సిమెంట్. వాల్స్కి పెట్టే సిమెంట్ వాల్స్కి వాడాలి, కాంక్రీట్ యూజ్ చేసేటి కాంక్రీట్కి యూజ్ చేయాలి. కొన్ని సమయంలో వాటర్లో ఉంటే కాంక్రీట్స్ వర్క్ వాటర్లో ఉంటాయి. ఇది కింద గ్రౌండ్ లెవెల్లో వాటర్ ఉండేటలకు మనం ఏం చేస్తామంటే నార్మల్ సిమెంట్ అంటే నార్మల్ కాంక్రీట్ సిమెంట్ యూజ్ చేస్తాం. అందులో మనము వాటర్ ప్రూఫ్ సిమెంట్ యూజ్ చేస్తే మనకు చాలా వరకు బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే అది అందులో ఉన్న కెమికల్స్ వాటర్ని అబ్జర్వ్ చేయవు. అందుకోసము మనకు బిల్డింగ్ కూడా చాలా వరకు లైఫ్ అనేది ఉంటుందన్నమాట. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు ఇల్లు కట్టుకునే వారు ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for the watching video. నేను మీ లోకల్ మేస్త్రి.